ఎయిర్వే అనేది ఎప్పుడు కూడా ఏ ఇన్సిడెంట్ జరిగినా సరే మనం నోటిని చెక్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా ఇరుక్కుందా లేదా, ఎయిర్వే అనేది లోపల నాలిక క్లియర్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందాక చెప్పాం కదా రిబ్స్ చెక్ చేసుకోవడం, అలాగే బ్రీతింగ్ కూడా ఇలా చెక్ చేసుకోవాలి. ఇలా బ్రీతింగ్ ఎందుకు చెక్ చేసుకోవాలంటే వాళ్ళ నాడి అయిపోయింది అయినా సరే మనం మనిషి చనిపోయాడని నిర్ధారించలేం, ఎందుకంటే మనం డాక్టర్ కాదు. ఓకేనా? బ్రీతింగ్ చెక్ చేసుకోవాలి. దీన్ని LLF, look listen feel. వాళ్ళ యొక్క పొట్ట పైన చేయి పెట్టుకొని వాళ్ళ యొక్క కడుపు కిందకి మీదకి జరుగుతుంది ఊపిరి తీసుకున్నట్టు మనిషి అయితే. వాళ్ళ యొక్క ఊపిరి తీసుకుంటే వేడి గాలి అనేది మన చేతికి చెవికి తగలడం జరుగుతుంది. ఓకేనా? ఆ మనిషి బ్రతుకున్నాడా లేని నిర్ధారించుకోవడానికి ఇది ఒక పద్ధతి. అప్పటికి వాళ్ళు ఊపిరి తీసుకోవడం లేదు, వెంటనే మనం CPR process అనేది అప్లై చేయాలి. అయితే చైల్డ్లో, పసిపిల్లల్లో, 8 సంవత్సరాల పిల్లల్లో ఏ విధంగా మనం CPR అనేది అప్లై చేయాలి? ఇందాక చెప్పాం కదా, రెండు చేతులతోని, రెండు చేతులతో ఇచ్చాం కదా. రిబ్స్ లొకేట్ చేసుకున్న తర్వాత మనకి హార్ట్ దగ్గర రెండు ఫింగర్స్ పెట్టి హార్ట్ పైన ఒక చేయి పెట్టుకున్నాం కదా. ఇందాక ఎలా పెట్టుకున్నాం? ఇందాక పొజిషన్ చూపించు. Adults లో చేయాలని లాక్ చేసుకున్నాం. చైల్డ్స్లో ఏం చేయాలంటే సింగిల్ హ్యాండ్తో అనేది మనం CPR process అనేది ఇవ్వాలి, గుర్తుంచుకోవాలి. ఓకేనా? మనం రెండు చేతులతో ఇచ్చేస్తే వాళ్ళ ఎముకలు ఇరిగిపోయి వాళ్ళకి అయిన దానికన్నా ఇంజురీ ఎక్కువైపోద్ది. ఓకే, ఈ విధంగా మనం సేమ్ 30 కంప్రెషన్ అనేది ఇచ్చుకోవాలి. Start CPR.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 8.
ఇది పెద్దవాళ్ళలో అయితే 4 నుండి 5 సెంటీమీటర్లు ఇవ్వాలి. అదే చిన్నవాళ్ళలో అయితే 3 to 4 centimeters అండి. ఈ డెప్త్, కంప్రెషన్ డెప్త్ అనమాట, మనం 3 to 4 సెంటీమీటర్లు అడాలి. అలాగే ఇందాక ఒకే మనిషి ఉంటే బ్రీతింగ్ ఒకే మనిషి ఇవ్వచ్చు. రెండు సార్లు breathing, mouth to mouth breathing అనేది ఇవ్వాలి. ఈ విధంగా 8 సంవత్సరాల లోపు పిల్లలకి ఎవరైనా ఉంటే ఈ విధంగా సింగిల్ హ్యాండ్తో మనం CPR process అనేది ఇచ్చుకోవాలి. అర్థమైందండి? ఆ తర్వాత మనం పల్స్ చెక్ చేసుకోవాలి. ఒకవేళ పల్స్ వచ్చినట్లయితే పర్వాలేదు, లేకపోతే అంబులెన్స్ వచ్చినంత వరకు చేపట్టాలి. అలా అంబులెన్స్ వచ్చేంత వరకు మనం CPR process అనేది అప్లై చేసుకుంటూనే ఉండాలి. అలా ఎందుకు చేసుకోవాలంటే ఇందాకే సార్ చెప్పినట్టు మనం CPR process ద్వారా గుండెను అలాగే ఊపిరితిత్తుల్ని బ్రతికిస్తున్నాం. మనం ఈ గుండె కంప్రెషన్ ద్వారా ఏమవుద్దంటే మన హెడ్లో మనం అంటుంటారు కదా, గోల్డెన్ పీరియడ్ అన్నారు, 4 నుంచి 6 నిమిషాలు. ఈ టైంలో మనం ఇచ్చినట్లయితే మన బ్రెయిన్లో సెల్స్